Hello friends, welcome back to my channel OraangeWorld. Previous వీడియోలో మాట్లాడుకున్నట్టుగా సెక్యూరిటీ గ్రూప్స్ అనేది పిక్చర్లోకి వచ్చేసిందండి. చాలా మంది సెక్యూరిటీ గ్రూప్స్ క్రియేట్ చేసుకుంటున్నారు, దాన్ని ఫాలో అవుతున్నారు. ఈరోజు ఒక Security Group ఎలా క్రియేట్ చేయాలి, గ్రూప్ మైనింగ్ ఎలా చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మనం మాట్లాడుకుందామండి. మీ యాప్ ఓపెన్ చేయండి. యాప్లో హోమ్ స్క్రీన్లో ఇక్కడ ఉన్నారండి. మీరు ఇక్కడ చూసినట్టయితే బాటంలో మనకి ఒక కొత్త ఐకాన్ కనిపిస్తుందండి. మనకి అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీరు Security Group అనే స్క్రీన్లోకి వెళ్తారండి. ఇక్కడ ఈ యూజర్ నేమ్ ఇంటర్లింక్ పక్కన ఒక ప్లస్ గుర్తుంది కదండి. ఈ ప్లస్ గుర్తు క్లిక్ చేసినట్లయితే మీకు ఒకటి క్రియేట్ your groups ID అని అంటాడు. అంటే మీరు ఏదైతే గ్రూప్ క్రియేట్ చేయాలనుకుంటే దానికి ఒక పేరు పెట్టమని చెప్తున్నాడు. నేనేంటంటే OraangeWorld 3 అని గ్రూప్ నేమ్ పెట్టుకున్నాను అండి. ఈజీ ఐడెంటిఫికేషన్, దాంట్లో గ్రూప్లో ఎవరెవరు ఉన్నారు ఏంటి అనేది మనకి ఈజీగా తెలుసుకోవడం కోసం అనమాట. సో OraangeWorld 3 అని కొత్త గ్రూప్ క్రియేట్ చేస్తున్నాను నేను. ఇక్కడ మీరు సేవ్ అనండి. సేవ్ అంటే ఆ నేమ్తోనే ఒక గ్రూప్ క్రియేట్ అవుతుంది. క్రియేట్ అయిపోయింది. మనం క్రియేట్ చేసాం కాబట్టి బై డిఫాల్ట్గా ఆ గ్రూప్లో మనం ఒక మెంబర్గా ఉంటాం. సో ఇక్కడ రెడ్ కలర్ కనిపిస్తుంది కదండి, మనం అనమాట. అది కింద మీకు మెంబర్స్ ఎవరెవరు ఉన్నారు అనేది ఇక్కడ కనిపిస్తుంది చూడండి. మీకు యూ అని నా ఐడి ఇచ్చాడు అక్కడ. సో అక్కడ నేను ఆల్రెడీ గ్రూప్లో ఉన్నా. ఇప్పుడు మనం మెంబర్స్ యాడ్ చేసుకోవాలి. సో వీళ్ళైతే మైనింగ్ బాగా చేయగలుగుతారు, 6 సైకిల్స్ కూడా మైనింగ్ చేస్తారు అని మీకు నమ్ముకుంటే వాళ్ళతో గ్రూప్ క్రియేట్ చేసే ప్రయత్నం చేయండి. సో మనం ఎలా యాడ్ చేయాలి అంటే కనుక యాడ్ ఏ మెంబర్, ఇక్కడ ప్లస్ క్లిక్ చేయండి. క్రియేట్ ఇన్వైట్ లింక్ అని అంటున్నాడు. అంటే ఏంటంటే అతన్ని ఇన్వైట్ చేయడానికి మీరు ఒక ఇన్వైట్ లింక్ను క్రియేట్ చేయమని చెప్తున్నాడు. ఎలా క్రియేట్ చేయాలి అంటే ఎంటర్ the invitees ID. మీరు ఎవరినైతే ఇన్వైట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ ఐడిని ఇక్కడ ఎంటర్ చేయమని చెప్తున్నాడు. వాళ్ళ ఐడి ఎంటర్ చేయండి, 122419 419 ఓకే కొట్టండి. ఓకే కొడితే మీకు ఇక్కడ ఇన్వైట్ కోడ్ ఉంది, ఇన్వైట్ లింక్ ఉంది. మీరు జస్ట్ ఇన్వైట్ లింక్ని షేర్ చేస్తే సరిపోద్ది. Now share అన్నాడు. వాట్సాప్ లింక్, వాట్సాప్ ఓపెన్ చేయండి. వాట్సాప్లో మనం పంపించేసాం. ఎవరినైతే మనం ఇన్వైట్ చేసామో వాళ్ళు ఆ లింక్ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా గ్రూప్లో జాయిన్ గ్రూప్ అని వాళ్ళకి కనిపిస్తుంది. ఆ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా గ్రూప్లో జాయిన్ అయిపోతుంది. మీరు వాట్సాప్లో ఓపెన్ చేయండి ఆ లింక్ని. వాట్సాప్లో లింక్ ఓపెన్ చేస్తే ఆటోమేటిక్గా మీ యాప్ ఓపెన్ అయ్యి ఇలా మీకు కనిపిస్తుంది. మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. లింక్ క్లిక్ చేస్తే చాలు, మీకు Security Group న్యూ ఇలా జాయిన్ బటన్ కనిపిస్తుంది. మీరు జాయిన్ క్లిక్ చేయండి, మీరు జాయిన్ అయిపోతారు అంతే. సో అనిత గ్రూప్ 1లో మీరు సెకండ్ మెంబర్ అయ్యారు. ఇక్కడ అనిత ఆల్రెడీ ఫస్ట్ మీరు సెకండ్. సో ఇది ఎగ్జాంపుల్ కోసం మీరు ఏ లింక్ క్లిక్ చేసినా ఏం చేసినా ఇలాగే వస్తుంది, ఎవరి లింక్ క్లిక్ చేసినా ఇలాగే వస్తుంది. కాకపోతే ఇన్విటేషన్ లింక్ అనేది, ఇన్విటేషన్ అనేది మీ ఐడితోని వాళ్ళు క్రియేట్ చేయాలి, ఎవరు పంపించినా. లేదు మీరు పంపిస్తే ఎవరి కోసం అయితే మీరు చేస్తున్నారో వాళ్ళ ఐడి ఎంటర్ చేస్తే వాళ్ళకి మాత్రం పనిచేస్తా లింక్. ఇక్కడ ఆరెంజ్ వరల్డ్లో చూస్తే మీకు ఇక్కడ నలుగురు మెంబర్స్ ఉన్నారు, నాతో పాటు ముగ్గురు, మొత్తం నలుగురు. కానీ ఎంతమంది ఉండాలి? ఐదుగురు ఉండాలి. అందుకే ఇక్కడ ఈ రింగ్లో పైన ఒక పోర్షన్ ఖాళీగా ఉంది. ఎవరు అంటే నేను ఇన్విటేషన్ ఇచ్చా కానీ వాళ్ళు ఇంకా తీసుకోలేదు. సో వాళ్ళు కూడా తీసుకున్నట్టయితే ఆ రింగ్ కంప్లీట్ అవుద్ది, వాళ్ళకి రెడ్ కనిపిస్తుంది. వాళ్ళు కూడా మాతో పాటు రెగ్యులర్గా మైనింగ్ చేస్తే ఆ రింగ్ కంప్లీట్ అవుద్ది అనమాట. మొత్తం గ్రీన్లోకి వస్తుంది. గ్రీన్లోకి వస్తే ఇక్కడ దానిపైన సెక్యూర్ అని కనిపిస్తుంది, మీరు గమనించవచ్చు. ఈ సెక్యూర్ బ్యాడ్జ్ అది, ఈ సెక్యూర్ బ్యాడ్జ్ అనేది ఈ 5 మెంబర్స్ కూడా గ్రీన్ వస్తే యాక్టివేట్ అవుతుంది. సెక్యూర్ బ్యాడ్జ్ యాక్టివేట్ అయితేనే మనకు ఒక అథెంటిసిటీ ఉంటుంది అనమాట. గమనించినట్లయితే ఇక్కడ నేను నాది 4/6 అంటే 4 సైకిల్స్ నేను మైన్ చేశా, 6 సైకిల్స్ 4 చేసా, ఇంకా 2 పెండింగ్ ఉన్నాయి. అనిత కూడా 4 సైకిల్స్ మైన్ చేసింది, ముస్తఫా కూడా 4 సైకిల్స్, ప్రవీణ్ కూడా 3 సైకిల్స్. మీరు 180కి 180 అందరికీ రావాలంటే కనుక అందరూ 6 సైకిల్స్లో మైనింగ్ క్లెయిమ్ చేసుకుంటే కనుక వస్తుంది మీకు. ఇక్కడ మాకు ప్రజెంట్ అయితే ఈ గ్రూప్లో 96 ITLG వస్తున్నాయి. నెక్స్ట్ మైనింగ్ సైకిల్ వచ్చేసి ఇంకా 9 hours 45 minutes ఉంది. ఇంకా 9 hours 45 minutes తర్వాత అంటే రోజుకు ఒకసారి మాత్రమే మనం క్లెయిమ్ చేయగలుగుతాం. సో ఇక్కడ ఏంటంటే ఇంకా 9 hours 45 minutes తర్వాత మేమందరం కలిసి క్లెయిమ్ చేయగలుగుతాం. ఎవరికి ఎంత వస్తుంది అనేది మనం ఉండేటటువంటి యాక్టివ్నెస్ని బట్టి వస్తుంది. మనకి ఈ రోజు ఎండ్ అయ్యే పాటికి 6 సైకిల్స్లో ఎన్ని చేసాము అనే దాన్ని బట్టి మన యొక్క రివార్డు ఉంటుంది అనమాట. 5/5 అంటే 5 మెంబర్స్కి 5 మెంబర్స్ యాక్టివ్గా ఉన్నారు అని అర్థం. ఒకళ్ళు తగ్గారనుకోండి మీ అందరికి వచ్చే వాల్యూ తగ్గుద్ది. సో అదండి గ్రూప్ గురించి మీకు అందరికి అర్థమైంది అనుకుంటా. మీకు ఏమైనా అర్థం కాకపోతే కామెంట్లో మీ డౌట్ అడగొచ్చు, నేను క్లారిఫై చేస్తా. ఇక్కడ చూడండి, ఆరెంజ్ వరల్డ్కి పైన క్లెయిమ్డ్ అని వచ్చింది. అంటే ఏంటంటే సో ఒక డే ఆల్రెడీ క్లెయిమ్ చేశాం కాబట్టి దాన్ని క్లెయిమ్డ్ అని చూపిస్తున్నాడు ఆయన. ఈ గ్రూప్ ఇంకా రెడీ అవ్వలేదు పూర్తిగా, అందులో 3 మెంబర్స్ ఉన్నారు, ఇంకా 1 డే అవ్వలేదు. ఇది ఇప్పుడే క్రియేట్ చేసాం. సో ఒక డే కంప్లీట్ అయ్యి ఒక గ్రూప్ మైనింగ్ కనుక క్లెయిమ్ చేసుకోగలిగితే అక్కడ క్లెయిమ్డ్ అని వస్తూ ఉంటుంది. మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నా అండి. మీకు ఇందులో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు డౌట్స్ ఉంటే మీరు అడగచ్చు. ఇప్పటికింతే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మీరు ఇంకా ITLGలో కనుక మీరు సైన్అప్ కాకపోతే నా కోడ్ వాడుకోను కానీ మీరు సైన్అప్ అవ్వండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా గంట బెల్ నొక్కండి. Thanks for watching.